నిమ్స్ దగ్గర Manchukonda Foundation వాళ్ళు మంచినీటిని ప్యూరిఫై చేసి అందరికీ ఉచితంగా ఇస్తున్నారు. మీరు ఇలా ఇచ్చినందుకు అందరికీ సంతోషము.
నేను ఇక్కడ నిమ్స్ స్టాఫ్ ఎక్స్రే డిపార్ట్మెంట్లో. ఇది అయితే చాలా బెటర్, చాలా మంది దాహం తీరుస్తుంది మంచు foundation అనేది. Foundation వాళ్ళకి ఒక thanks. ఏంటి అంటే ఒక మంచి మంచి ఆలోచన ఇది. పేషెంట్స్ ఎంతమంది క్రౌడ్ పెరిగిపోయింది, ఇప్పుడు మాకైతే చాలా క్రౌడ్ పెరిగింది, కానీ ఈ టైంలో ఇంతమంది దాహం తీరుస్తుందంటే ఫౌండేషన్స్ చాలా thanks.
చల్లటి నీళ్ళు మంచిగా ఇచ్చిర్రు అందరికీ, పానానికి ఆరోగ్యంగా ఉన్నది. తాగడానికి నీళ్ళు ఇబ్బందిగా ఉంటే ఇక్కడ తీసుకుంటున్నాం, మంచిగా ఉన్నాయి నీళ్ళు.
Manchukonda Foundation వాళ్ళు రియల్గా ఉచిత సేవా కార్యక్రమం అందిస్తున్నారు. ఇలా నాలాగా అప్పుడప్పుడు సందర్శించడానికి వచ్చిన హాస్పిటల్ వాళ్ళకి ఆ, ఇలాంటి సమ్మర్ సీజన్లో ఫ్రీగా water ప్రొవైడ్ చేయడం వల్ల చాలా యూస్ఫుల్ అవుతుంది కామన్ పీపుల్ వాళ్ళు కామన్ పీపుల్కి. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం ప్రోత్సహించడం మన వంతు లక్ష్యం. So encourage this Manchukonda foundation.
ఈ చలివేంద్రం పెట్టినందుకు చాలా బాగుంది. నీళ్లు తాగి కడుపు ఎంత చల్లగా అవుతుందో వాళ్ళ కడుపు కూడా అంత చల్లగా ఉండని భగవంతుడు. అక్కడ లోపల నీళ్లు అర్ధ లీటర్ నీళ్ళు అమ్ముతలేరు, ఆ లీటర్ బాటల్లే ఉంటున్నాయి. తాగనీగా ఇరవై రూపాయలు పెట్టవలసి వస్తుంది. అదే కొంచెం నడిచి వచ్చారంటే మంచిగా చల్ల నీళ్ళు నింపిస్తారు. రెండు లీటర్ల బాటలు తెచ్చినా కూడా బాటల్లో పోస్తారు, మంచిగా అనిపిస్తుంది.
నా పేరు మహేష్ అండి. గత మూడు సంవత్సరాలకి నేను పార్కింగ్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చలివేంద్రం పెట్టడం చాలా మందికి ఉపయోగం ఉంది. ఎక్కడెక్కడ నుంచో వస్తారు. Water కొనాలన్నా కానీ బయట ట్వంటీ రూపీస్ ఉంటుంది మినిమం కొనాలన్నా. చలివేంద్రం పెట్టడం వల్ల మన పేషెంట్లకు కానీ వర్క్ చేసే వాళ్ళకి కానీ చాలా బెనిఫిట్ ఉంది. Thank you Manchukonda foundation.
Manchukonda foundation వారికి ధన్యవాదాలు. ఇంత మంచి నీళ్ళు ఈ హాస్పిటల్లో ఎంతో మంది రోగులు వస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారంటే ఫిల్టర్ చేసి మరి ఇంత చల్లగా చల్లగా నీళ్ళు ఇస్తున్నారంటే ఆ foundation వారికి పొద్దున లేచి దండం పెట్టాలి. అట్లాంటి పని చేసినందుకు. ఇట్లాంటి పనులు ఇంకా ముందు ముందు కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీధర్. Manchukonda వారి ఈ యొక్క చల్లటి కుండలో రంజాన్లో నీళ్లు పట్టడం, అదే కాకుండా ఫిల్టర్ వేసి ఇవ్వడం, బయటకు ఎక్కడికి పోవాలన్నా water ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా మంచి పని ఇది. అటువంటి కార్యక్రమం ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలని ఆ దేవుడు ఆ భగవంతుడు అష్టారోగ్యాలతో సుఖ సంతోషాలతో వాళ్ళని కాపాడాలని కోరుకుంటున్నాను.
यहाँ पे निम्स हॉस्पिटल के गेट के सामने बहुत साफ सुथरा पानी, ठंडा मिनरल water फ्री में दे रहे हैं, फ्री में डिस्ट्रीब्यूट कर रहे हैं। manchukonda की तरफ से बहुत बहुत शुक्रिया। बहुत अच्छा सर्विस दे रहे हैं लोग और जितना पानी बोले उतना पेशेंट के लिए भी दे रहे हैं लोग। शुक्रिया।
నా పేరు రమేష్ కుమార్. ఈ రోజున మన నిమ్స్ హాస్పిటల్ ఎదురుగా కూల్ water అనేది జరిగింది. బయట తీసుకుంటే ముప్పై నలభై రూపాయలు బాటిల్ ఇస్తున్నారు. మనకు ఫ్రీగా నీళ్లు అనేది సాయం చేస్తున్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. manchukonda foundation వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
నా పేరు శ్రవణ్ కుమార్. నేను manchukonda foundation కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈ foundation ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి సేవా కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను. ఈ సమ్మర్ water క్యాంపు ప్రతి సంవత్సరం మార్చి నెలలో ప్రారంభమై జూన్ నెలలో, అంటే వర్షాలు పడేదాకా ఇది నిర్వహిస్తాము. ఇందులో బాయ్స్ను అపాయింట్ చేసుకొని వాళ్లకు గంటల వారీగా వేతనం ఇస్తాము. బాగా వేడిగా ఉన్న టైంలో బాటసారులు వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు తాగి ఆ దీవించే దీవెనలు మాకు manchukonda ఫౌండేషన్కి చాలా కృతజ్ఞతనిస్తున్నాయి. ఇట్లాంటి సేవా కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మా మేనేజింగ్ డైరెక్టర్ గారు మంచుకొండ ప్రకాశం గారికి సర్వదా కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, అన్ని కార్యక్రమాల్లో నేనే ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఆదినారాయణ. నేను గత కొన్ని సంవత్సరాలుగా దీంట్లో కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మేము ఏమీ మాటల్లో చెప్పలేము ఇవన్నీ. ఇంత ఎస్టాబ్లిష్మెంట్ చేసి మాకు ఈ పని అంతా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మేము చేసుకుంటూ ఉండటం కూడా మాకు అదొక సేవలా భావిస్తూ మేమెంతో రుణపడి ఉన్నాం సార్కి. ఇంత ఖర్చు పెట్టి చేసి మేము మాకు ఈ సేవతోటి మేము ఇట్లా ఉన్నామంటే మా మంచుకొండ ప్రకాశం గారు సంస్థతోటి నాకెంతో రుణపడి ఉన్నాను నేను. అసలుకి మేము ఇలా ఇట్లా చేయగలమని నేను ఎప్పుడు ఊహించలేదు.
మాన్యశ్రీ మంచుకొండ ప్రకాశం గారి ఆధ్వర్యంలో manchukonda foundation నిర్మించి నిర్మించి గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ water క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక్కడే కాకుండా ఈ నిమ్స్ నిమ్స్ గేట్ ముందు ఒక వంద రంజన్లతోని స్థాపించి రోజుకు డెబ్బై ఎనభై రంజన్లు కన్జ్యూమ్ అయ్యేటట్టు హాస్పిటల్ వారు మరియు రోడ్డు పాదచారులకి సేవ చేస్తున్నాము. అందులో భాగస్వామి నా నన్ను చేసినందుకు నేను మా సార్కి చాలా కృతజ్ఞతలు.
కృష్ణమూర్తి, నేను ఈ మంచుకొండ ప్రకాశం గారి ఇండస్ట్రీస్లో మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నానండి. సార్ యొక్క ముఖ్య ఉద్దేశము, ఇది పీక్ సమ్మర్ కాబట్టి ఈ హాస్పిటల్కి వచ్చే జనం కానీ రోగులు కానీ చూస్తానికి వచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరినీ మంచినీళ్ళకి తప్పిస్తారు కాబట్టి దాహం అవుతుంది కాబట్టి బయట పదిహేను రూపాయలు ముప్పై రూపాయలు బాటిల్ కొనుక్కునే పరిస్థితి లేని పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ఉచితంగా కూల్ water విత్ ఫిల్టర్ వాటర్తో ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశారు. అందులో నన్ను భాగస్వామ్యంగా చేసినందుకు మా సారికి ఎల్ల వేళలా నేను రుణపడి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను మంచుకొండ ఫౌండేషన్లో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ మంచుకొండ ఫౌండేషన్ ద్వారా మా founder and chairman Manchukonda Prakasam sir పలు సేవా కార్యక్రమాలు చేపడతారు. అందులో భాగంగానే సమ్మర్ water camp ఒకటి. ఈ మండు వేసవిలో ఈ ఆదిలాబాద్ నుండి తెచ్చిన రంజన్ల ద్వారా చల్లటి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ని ఈ బాటసారులకి, హాస్పిటల్లో పేషెంట్స్ కానీ వాళ్ళకు వచ్చే అటెండెంట్స్ కానీ వీటి ద్వారా చల్లని త్రాగునీరు అందించి ఎంతో గొప్ప పని చేస్తున్నారు. ఇందులో పనిచేయడానికి అవకాశం కల్పించినందుకు మా సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.